రాష్ట్రంలోనూ హోలీ పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. ఒకరికొకరు రంగులు పూసుకుంటూ కేరింతలు కొట్టారు. హైదరాబాద్ బేగం బజార్లో రాజస్థాన్ సమాజ్కు చెందిన కుటుంబాలు హోలీ పండుగను అట్టహాసంగా జరుపుకున్నారు. మేడ్చల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి కుటుంబ సభ్యులు పిల్లలతో కలిసి నృత్యం చేసి సందడి చేశారు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సైతం రంగుల పండుగలో పాల్గొన్నారు. నాంపల్లిలోని ఎగ్జిబిషన్ మైదానంలో జరిగిన హోలీ వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీమణి కావ్య పాల్గొన్నారు. ఆటపాటలకు విద్యార్థులతో సందడి చేశారు. హన్మకొండ జగదీష్ మందిర్ ఆవరణలో దాండియా ఆడుతూ వేడుకలు జరుపుకున్నారు. నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో సిబ్బందితో కలిసి ఎస్పీ శరత్ చంద్ర పవార్ డీజే పాటలకు నృత్యం చేశారు. జగిత్యాల జిల్లాలో హోలీ వేడుకలు అంబరాన్నంటాయి. పిల్లలు ఉదయం నుంచే వీధుల్లోకి చేరి రంగులు చల్లుకుంటూ ఉత్సాహంగా గడిపారు. నిజామాబాద్లో పలు కాలనీల వాసులు రంగుల పండుగను సంబురంగా జరుపుకున్నారు. ఆదిలాబాద్ కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో collector Rajarshi Shah, S P Akhil Mahajan, battalion commandant Nikita Pant Holi సందర్భంగా డప్పులు వాయిస్తూ నృత్యాలు చేశారు. బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ వేడుకల్లో పాల్గొని ప్రజలకు హోలీ శుభాకాంక్షలు చెప్పారు. కరీంనగర్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ కార్యకర్తలతో కలిసి హోలీ సంబరాలలో సందడి చేశారు.